ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎట్లా? 1,40,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఇంతకుముందే వచ్చినావు. ఏ ఊరు మనది? బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? సత్యనారాయణవి. గ్యారెంటీ పని? ఊర్లో ఇట్లా అడిగారు ఎవరన్నా? ఈడికే వేసుకొచ్చినావు. పని అయితే బాగా అవుతాయి, పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు సత్యనారాయణ ఒకసారి. 9666312265. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఈ బిజినపల్లి సత్యనారాయణ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికైతే ఫుల్ గ్యారెంటీ అట. ఫ్రెండ్స్, మన ఛానల్ కింద కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.